Hello everyone, welcome to Telugu Tech Rules. So twenty twenty ఫైవ్లో మీరు ఒక ఫేస్లెస్ యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? ఈ ఫేస్లెస్ కేటగిరీలో బెస్ట్ ఐడియా వచ్చేసి ఫ్యాక్ట్ వీడియోస్. సో జనరల్గా మనకు ఫ్యాక్ట్ వీడియోస్ అనేది ఎప్పుడు పాపులర్ content. సో మీరు ఒక ఫ్యాక్ట్ ఛానల్ని రన్ చేయాలంటే మనకు మెయిన్గా కావాల్సింది content. సో తెలుగులో మనము content రాయాలి మాన్యువల్గా అంటే చాలా ప్రాసెస్ అవుతుంది. మనం ఆర్టికల్స్ చదవాలి, డాక్యుమెంటరీస్ చదవాలి, అండ్ ఫైనల్గా మనం ఒక మాన్యువల్ content అయితే రెడీ చేసుకోవాలి. ఇదంతా చేయడానికి చాలా టైం పడుతుంది. కానీ మనకు ఎప్పుడైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ఇంట్రడ్యూస్ అయిందో సో మన వర్క్ అనేది చాలా సింప్లిఫై అయింది. కాకపోతే ఏంటంటే ఈ చాట్ జీపీటీ లాంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సైట్లలో telugu content అనేది ప్రాపర్గా రాదు. సో కానీ ఈరోజు వీడియోలో నేను మీకు ఒక ప్రాసెస్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ప్రాసెస్ని కనుక మీరు యూజ్ చేస్తే telugu ఛానల్స్కి ఒక మంచి కంటెంట్ను, అంటే ఆర్టికల్ కంటెంట్ను, డాక్యుమెంటరీస్ కంటెంట్ను సో మనం చాలా సింపుల్గా మన జనరల్ లాంగ్వేజ్లోనే మనం ఈజీగా క్రియేట్ చేయొచ్చు. సో దానికి కావాల్సిన వెబ్సైట్స్ ఏంది, Prompt ఏంది, మెయిన్గా మనకు Prompt use అవుతుంది. యూజ్ చేసుకొని మీరు ఒక మంచి వైరల్ content, పాపులర్ content అయితే క్రియేట్ చేయొచ్చు.
యూట్యూబ్లోకి వెళ్ళి fact videos in Telugu అని టైప్ చేయండి. సో మీకు చాలా వీడియోస్ వస్తాయి. వీటికి వ్యూస్ అయితే చాలా ఎక్కువగా వస్తాయి. ఎందుకంటే fact videos, interesting fact, unknown facts ఇలాంటి టాపిక్స్ అనేది ఎప్పుడు ఎవర్ గ్రీన్ టాపిక్స్. మీకు ఫ్యాక్ట్ వీడియోస్ కేటగిరీ అయితే బెస్ట్ కేటగిరీ. థింక్ డీప్ అని చెప్పి తెలుగులో టాప్ ఛానల్ ఇది. సో దీంట్లో మీకు almost all one point nine eight million subscribers ఉన్నారు. సో దీంట్లో content అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అంటే ఎక్స్ప్లెయిన్ చేసే ప్రాసెస్ కానీ, content కానీ, ఫుటేజ్ కానీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ కేటగిరీలో ఛానల్స్ పాపులర్ అవ్వడానికి content అనేది చాలా ఇంపార్టెంట్. సో ఫస్ట్ మనకు content కావాలి. content కోసం మెయిన్గా మనకు Claude dot A I, Gemini A I, ChatGPT, DeepSeek ఈ వెబ్సైట్స్ అయితే మనకు చాలా బాగా యూజ్ అవుతాయి. క్లౌడ్ డాట్ ఏఐలో content ఎట్లా రాయాలో చూద్దాం. ఫస్ట్ ఒక Prompt కావాలి మనకు. అంటే ప్రాపర్గా మనం ఒక Prompt రాస్తే మనకు ఈ వెబ్సైట్లో ప్రాపర్గా కంటెంట్ని అయితే క్రియేట్ చేస్తాయి. దీనికోసము ఆల్రెడీ నేను ప్రిపేర్ చేసుకున్న ఒక Prompt అయితే ఉంది. సో నేను రెగ్యులర్గా నా ఛానల్ కోసం యూజ్ చేస్తూ ఉంటాను. ఆ Prompt మీకు డిస్క్రిప్షన్లో, టెలిగ్రామ్ ఛానల్లో ఇస్తాను. అక్కడ నుంచి కాపీ చేసుకొని మీరు మీ ఛానల్స్కి మంచి మంచి కంటెంట్ని అయితే ప్రిపేర్ చేసుకోండి. సో ఇప్పుడు నాకు content ఇచ్చాను. ఇది చాలా పెద్ద content, మీకు డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. సో IPL business మనకి ఎట్లా జరుగుతుంది, దానివల్ల మనకు ఏమేమి అంటే మనీ ఎట్లా జనరేట్ అవుతుంది అనే దానిపై నేను ఒక content రాయాలనుకుంటున్నాను. ఇది లాంగ్ ఫామ్ content. So నేను ఎట్లా అంటే ఈ చాట్ జీపీటీకి కానీ వీటికి కానీ ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్కి మనం ట్రైన్ చేయాలి. అంటే మనం content ఎట్లా ఉండాలి, రెఫరెన్స్ కానీ. ఇక్కడ చూడండి, నేను ఒక ఎగ్జాంపుల్ content ఇచ్చాను. ఈ కంటెంట్ను యూజ్ చేసుకుని అంటే ఈ విధంగా కంటెంట్ను క్రియేట్ చేయమని. అండ్ దీంట్లో నాకు ఒక ఇంట్రో ఇంట్రో అనేది చాలా ఇంపార్టెంట్. సో ఎలాంటి ఇంట్రో ఇవ్వాలనేది కూడా నేను ఒక బేసిక్ ఐడియా అయితే ఇచ్చాను చాట్ జీపీటీకి కానీ క్లౌడ్ డాట్ ఏఐ కానీ. సో మనం Prompt అనేది ఎంత బాగా రాస్తే మనకు అవుట్పుట్ అనేది అంత బాగా వస్తుంది. సో ఇచ్చాను. నెక్స్ట్ ఎంటర్ పైన క్లిక్ చేస్తున్నాను. ఇంట్రో నుంచి స్టార్ట్ అయింది పరిచయం అని చెప్పి. ఈ ప్రాంప్ట్ను మీరు యూజ్ చేసుకొని కంటెంట్ను మళ్ళీ మాడిఫై చేయాల్సిన అవసరం ఉండదు. సో చూడండి, మనకు బేసిక్ మాట్లాడుకునే లాంగ్వేజ్లో అయితే మనకు కంటెంట్ అయితే ప్రిపేర్ అవుతుంది. సో సేమ్ ప్రాంప్ట్ను నెక్స్ట్ జెమినీ ఏఐలో ఇద్దాం. సో అన్ని వెబ్సైట్లలో నేను సేమ్ Prompt ఇస్తున్నాను. బట్ మన కంటెంట్ ప్రిపరేషన్కి Claude dot A I, Gemini A I అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే పనిచేస్తాయి. సో చూడండి, మనకి ఇప్పుడు పరిచయం అంటే మనకు ఇంట్రో స్టార్ట్ అయింది. సో ఇంట్రో అనేది మనకు ఎప్పుడూ ఇంట్రెస్టింగ్గా ఉండాలి. సో ఇంట్రో పాయింట్ టూ ఇట్లా మనకు టోటల్ ఇందులో మనము ప్రాంప్ట్లో సిక్స్ paragraphs అంటే మనకు టోటల్ సిక్స్ headings, ప్రతి హెడ్డింగ్ టూ paragraphs ఇవ్వమని చెప్పి బేసిక్ ఐడియా టెక్స్ట్ కూడా ఇచ్చాను. ఇక్కడ చూడు, ఇక్కడ వస్తుంది. సో చూడండి, ఫస్ట్ మనకి ఇక్కడ ఫార్టీ సెకండ్స్ ఇంట్రో అయితే ఉంది. సో ఇట్లా next chat G P T. So first intro intro నుంచి స్టార్ట్ అయింది. సో డీప్ సీక్. సో మీకు పాయింట్ వన్ అన్నిటికంటే బెస్ట్ వెబ్సైట్ వచ్చేసి Claude dot A I. Claude dot ఏఐలో మనం మంచి మంచి కంటెంట్ అయితే జనరేట్ చేయొచ్చు. ఈ టైప్ ఆఫ్ కంటెంట్ ఎందుకంత ఫేమస్ అంటే ఇప్పుడు మనము ఈ ఛానల్ యొక్క ఎర్నింగ్స్ చెక్ చేద్దాం. కాపీ, సోషల్ బ్లేడ్లోకి రండి, ఎంటర్ చేయండి. మనకు యావరేజ్గా ఛానల్ మంత్లీ ఇన్కమ్ వచ్చేసి టూ కే నుంచి thirty two K estimated revenue, అంటే టూ ల్యాక్స్ నుంచి వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ నుంచి almost all eight lakhs ten lakhs వరకు కూడా ఇన్కమ్ ఉంది ఈ ఛానల్కి. అంటే ఇట్లా ఈ టైప్ ఆఫ్ కంటెంట్ కనుక మనం క్రియేట్ చేసి మనకు ఒక ఎంగేజింగ్ ఆడియన్స్ ఉంటే, సో చూడండి, daily one video one video, so twenty two dollars నుంచి three fifty six dollars per day. మీకు ఇంకొక ఛానల్ ఉంటుంది, ఇది హిందీలో ఉంటుంది. ఇక్కడ చూడండి, three point five K to fifty five K. So చూడండి, ఒక్కొక్క రోజు థౌజండ్ డాలర్స్ కూడా, hundred dollars, thousand dollars. So earning చూడండి. సో ఇట్లా మనము ఫ్యాక్ట్ ఛానల్ని క్రియేట్ చేసి మనీ అయితే ఎర్న్ చేయొచ్చు. ఇది ఒక పార్ట్ టైమ్గా చేసుకోవచ్చు. దీనికి పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. జస్ట్ మనం కంటెంట్ క్రియేట్ చేసుకొని దానికి వాయిస్ ఓవర్, ఎడిటింగు. సో ఇక్కడ మన కంటెంట్ అయితే క్రియేట్ అయింది, ఒకసారి చూద్దాం. సో మనకు intro forty seconds intro create అయింది. తర్వాత heading one, heading two, heading three.
సో ఇట్లా మనకు మంచి మంచి content అయితే జనరేట్ అయింది. సో మీరు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఫ్యాక్ట్ వీడియోస్కి వ్యూస్ అయితే, షార్ట్ వీడియోస్కి అయితే మిలియన్స్లలో వ్యూస్ ఉంటాయి. మీకు మీ వ్యూస్ అయితే చాలా వస్తాయి, ఎందుకంటే ఇది ఎప్పటికీ ఎవర్ గ్రీన్ content. సో ఇట్లా మీరు ఒక ఫ్యాక్ట్ ఛానల్ని క్రియేట్ చేసి మనీ అయితే ఎర్న్ చేయొచ్చు. సో ఆ ఫ్యాక్ట్ ఛానల్కి content ఎట్లా ప్రిపేర్ చేయాలనేది ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ విధంగా మీరు ఈ ప్రాంప్ట్ను యూజ్ చేసుకొని content క్రియేట్ అయిన తర్వాత ఇట్లా మీరు గూగుల్ డ్రైవ్లో ఒక ఫోల్డర్లో పెట్టుకొని, సపోజ్ చూడండి, ఇప్పుడు నేను సపరేట్ ఇట్లా ఫోల్డర్స్ అయితే క్రియేట్ చేసి పెట్టుకున్నాను. సో ఇట్లా content అనేది మనం ఒక ప్లేస్లో సేవ్ చేసి పెట్టుకుంటే ఇక్కడ నుంచి మనం content ప్రిపరేషన్ అనేది చేయొచ్చు. సో దీనికి ఒక వాయిస్ ఓవర్ క్రియేట్ చేసేసి ఇమేజెస్ యాడ్ చేసి ఎడిటింగ్ చేసి మనం అప్లోడ్ చేస్తే ఛానల్ అయితే రన్ అవుతుంది.